Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ని అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. DSCకి సంబంధించిన విషయాలు, అదేవిధంగా ఉపాధ్యాయుల సర్దుబాటు, రేషనలైజేషన్కి సంబంధించి, నేడు రూపాయి ఇంజనీరింగ్కి సంబంధించి, గ్రూప్ 1 మెయిన్స్లో స్పోర్ట్స్ కేటగిరీ కింద ఇంకో ఇద్దరిని ఎంపిక చేయడం, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇందులో మెయిన్గా మీరు చేయాల్సింది ఒక లైక్, ఖచ్చితంగా లైక్ చేస్తారని ఆశిస్తూ వీడియో స్టార్ట్ చేస్తున్నా. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే DSC primary కీపై 28,000 ఆబ్జెక్షన్స్, అంటే దాదాపుగా 28,500 అని తెలుసు, 28,000 ఆబ్జెక్షన్స్. టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించిన DSC preliminary కీపై అభ్యంతరాల స్వీకరణ గడువు మంగళవారం సాయంత్రంతో ముగిసింది. మొత్తం 28,000కు పైగా అభ్యంతరాలు వచ్చాయని అధికారులు తెలిపారు. వీటిలో 5-6 ప్రశ్నలపైనే ఎక్కువ మంది అభ్యంతరాలు తెలిపారని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 11,062 టీచర్ పోస్టుల భర్తీ కోసం గత నెల 18 నుంచి ఈ నెల 5వ తారీఖు వరకు DSC పరీక్షలు జరగా 2,45,263 మంది హాజరయ్యారు. ఈ నెల 13న పరీక్షల ప్రిలిమినరీ కీతో పాటు రెస్పాన్స్ షీట్లను స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు రిలీజ్ చేశారు. ఈ నెలాఖరులో ఫైనల్ కీ రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తారు. ఇందులో ఆబ్జెక్షన్స్లో లాంగ్వేజ్ పండిట్స్, అదేవిధంగా బయోసైన్స్, HGT వీటికి సంబంధించిన ఆబ్జెక్షన్స్ ఎక్కువ వచ్చాయన్నట్టు నిన్న ఒక కథనం అయితే చూడడం జరిగింది. DSCపై సర్కార్ ఆరా, ప్రశ్నలు పునరావృతం కావడంపై విచారణ, బాధ్యులు ఎవరో తేలితే చర్యలు తీసుకునే ఛాన్స్. ప్రాథమిక కీపై 28,000కు పైగా అభ్యంతరాలు, పేపర్ లీక్ ప్రశ్నే ఉత్పన్నం కాదన్న విద్యాశాఖ. DSC పరీక్షల్లో ఒకరోజు వచ్చిన ప్రశ్నలు మరో రోజు రావడం, ఇలా 19 ప్రశ్నలు పునరావృతం కావడంపై సర్కార్ ఆరా తీసింది. ఈ అంశంపై నమస్తే తెలంగాణలో మంగళవారం DSC paper leak అన్న శీర్షికన ప్రత్యేక కథనం ప్రచురితమైంది. దీనిపై ప్రభుత్వ పెద్దలు సహా విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం ఆరా తీశారు. ప్రశ్నలు పునరావృతం కావడంపై పాఠశాల విద్యాశాఖ పరిశీలిస్తున్నది. ఈ తప్పిదం ఎలా జరిగిందని, ఇందుకు బాధ్యులెవరు అన్న కోణంలో విచారణ జరుపుతున్నది. ఈ విచారణ అనంతరం బాధ్యులైన వారిపై చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అయితే పేపర్ లీక్ వార్తలపై పాఠశాల విద్యాశాఖ ప్రకటనలో వివరణ ఇచ్చింది. విద్యాశాఖ విడుదల చేసిన DSC ప్రాథమిక కీపై భారీగా అభ్యంతరాలు రావడం గమనార్హం. ప్రాథమిక కీని సవాల్ చేస్తూ అనేక మంది అభ్యంతరాలను సమర్పించారు. దాదాపు 28,500 అభ్యంతరాలు వచ్చినట్టు విద్యాశాఖ వర్గాలు వెల్లడించాయి. జూలై 18 నుంచి ఆగస్టు 13 వరకు నిర్వహించిన DSC పరీక్షల ప్రాథమిక కీలను ఇది జూలై 18 నుంచి ఆగస్టు 5వ తారీఖు వరకు పరీక్షలు నడిచినాయి.
ప్రాథమిక కీలను ఈ నెల 13న విద్యాశాఖ విడుదల చేసింది. దీనిపై అభ్యంతరాలు తెలిపేందుకు ఈ నెల 20 వరకు గడువు ఇచ్చారు. ఈ గడువు మంగళవారం సాయంత్రంతో ముగిసింది. ఈ నెలాఖరులో ఫైనల్ కీ విడుదల చేసే అవకాశం ఉన్నది. ర్యాంకులు ఫలితాలను ప్రభావితం చేయదు. ఈవి నరసింహారెడ్డి. DSC పరీక్షలను ఆన్లైన్లో నిర్వహించామని, ఎక్కడ పేపర్ లీక్ అనే ప్రశ్నే ఉత్పన్నం కాదని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి మంగళవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఎస్జిటి పరీక్షల్లో 160 ప్రశ్నలు ఉండగా ఒక్కో ప్రశ్నాపత్రంలో 8 వేర్వేరు విభాగాలు ఉంటాయని, మొత్తం 7 సెషన్లకు 14 సెట్ల ప్రశ్నాపత్రాలను తయారు చేశామని తెలిపారు. జూలై 19న మొదటి సెషన్లో ప్రశ్నాపత్రంలోని సోషల్ స్టడీస్ సబ్జెక్టులో 18 ప్రశ్నలు 23న రెండో సెషన్లో పునరావృతం అవుతున్నాయని అంగీకరించారు. 19న 6 జిల్లాలు, 23న 6 జిల్లాల వారికి పరీక్షలు నిర్వహించామని, ఒక సెషన్లో ఒక జిల్లా వారికి మాత్రమే పరీక్షలు నిర్వహించడం వల్ల ఇది ఏ విధంగానూ అభ్యర్థుల ర్యాంకులను, ఫలితాలను ప్రభావితం చేయదని తెలిపారు. దీనిపై అభ్యర్థులు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అంటున్నారు. ఇక మరో హెడింగ్ చూస్తే ఉపాధ్యాయుల సర్దుబాటు ఎప్పుడో, విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా హేతుబద్ధీకరణకు ఎదురుచూపులు, గ్రీన్ సిగ్నల్ ఇవ్వని విద్యాశాఖ, నష్టపోతున్న పేద విద్యార్థులు. విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా టీచర్లు ఉండేలా హేతుబద్ధీకరణ చేయాల్సిన విద్యాశాఖ కనీసం పిల్లలు అధికంగా ఉన్న చోట్ల తాత్కాలికంగా సర్దుబాటు చేయడంలోనూ నిమ్మకు నీరెక్కినట్టు వ్యవహరిస్తుంది. బడులు తెరిచి 2.5 నెలలు కావస్తుంది. సాధారణ బదిలీలు, పదోన్నతుల ప్రక్రియ పూర్తయింది. అయినా ఉపాధ్యాయుల సర్దుబాటుపై మౌఖిక ఆదేశాలు ఇవ్వడం లేదు. మార్గదర్శకాలు జారీ చేయాలని భావించిన దానిపైన నిర్ణయం తీసుకోవడం లేదు. ఫలితంగా ఎక్కువ పిల్లలు ఉన్న చోట తక్కువ మంది టీచర్లు, ఎక్కువ ఉపాధ్యాయులు ఉన్న బడుల్లో తక్కువ విద్యార్థులు ఉన్న పరిస్థితులు పలు చోట్ల నెలకొన్నాయి. దీంతో పేద విద్యార్థులు నష్టపోతున్నారని నిపుణులు ఆందోళన చెందుతున్నారు. విద్యా హక్కు చట్టం ప్రకారం ఎంతమంది పిల్లలు, ఎందరు టీచర్లు ఉండాలో స్పష్టంగా ఉంది. ఇటీవల జరిగిన బదిలీల సందర్భంగా విద్యాశాఖ ఉపాధ్యాయులు, టీచర్ల నిష్పత్తి మార్చింది. ఈ ప్రకారం 1 to 10 మంది విద్యార్థులు ఉంటే, 1 నుంచి 10 మంది విద్యార్థులు ఉంటే ఒక టీచర్ని ఇచ్చారు. గతంలో 0 నుంచి 19 మంది ఉంటే ఒకరిని ఇచ్చేవారు. 11 నుంచి 40 మందికి ఇద్దరు, 41 నుంచి 60 మందికి ముగ్గురు టీచర్లు ఉండాలని నిర్ణయించారు. దీనివల్ల కొంతవరకు పరిస్థితిలో మార్పు వస్తుందని భావించారు. అయితే ఇప్పటికే వందల పాఠశాలలో పిల్లలు ఎక్కువ, టీచర్లు తక్కువ, లేదా ఉపాధ్యాయులు ఎక్కువ ఉన్న చోట విద్యార్థులు తక్కువ పరిస్థితి ఉన్నాయి. తాత్కాలికంగానైనా ఈ పరిస్థితుల్లో మార్పులు తెచ్చేందుకు గత కొన్నేళ్ళుగా ఉపాధ్యాయులకు అవసరం లేని చోట నుంచి అవసరం ఉన్న బడులకు సర్దుబాటు చేస్తున్నారు. అందుకు ఏటా విద్యాశాఖ మౌఖిక ఆదేశాలు ఇవ్వగానే డిఈఓలు ఈ ప్రక్రియ ముగిస్తారు. కాగా టీచర్లకు మరో బడిలో సర్దుబాటు చేస్తుంటే కనీసం 20 నుంచి 30% మంది రాజకీయ ఒత్తిళ్లు తెచ్చి అవసరం లేని బడుల నుంచి కదలడం లేదు. అందుకే ఈసారి రాష్ట్ర స్థాయి నుంచే మార్గదర్శకాలు జారీ చేసి షెడ్యూల్ ఇవ్వాలనుకున్నారు. దీనిపై పాఠశాల విద్యాశాఖ నుంచి దసరా ప్రభుత్వానికి 2 నెలల క్రితమే పంపినా ఆమోదం లభించలేదు. తగినంత మంది టీచర్లు లేకుండా చదువులు ఎలా సాగుతాయని తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు. ఈ విషయమే వారు ఎంఈఓలతో, ఎంఈఓలు డిఓలతో, వారు పాఠశాల విద్యాశాఖ అధికారులతో నిత్యం మొరపెట్టుకుంటున్నారు. మొత్తానికైతే రేషనలైజేషన్ అన్న చేయాలి, లేకపోతే సర్దుబాటు అన్న చేయాలి, అడ్జస్ట్మెంట్. ఇంకో హెడ్డింగ్, లేటరల్ ఎంట్రీ నియామకాలు రద్దు. ప్రతిపక్ష విమర్శలతో వెనక్కి తగ్గిన కేంద్రం. నోటిఫికేషన్ రద్దుకు యూపీఎస్సీకి లేఖ. కాంగ్రెస్ పోరాటం వల్లే మల్లికార్జున్ ఖర్గే. లేటరల్ ఎంట్రీ నియామకాలపై కేంద్రం వెనక్కి తగ్గింది. ఈ విధానం ద్వారా నియామకం చేపట్టేందుకు ఇటీవల రిలీజ్ చేసిన నోటిఫికేషన్ ఉపసంహరించుకోవాలని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ యూపీఎస్సీ చైర్మన్ ప్రీతి సూదన్కు మంగళవారం లేఖ రాశారు. ఈ నియామకాల్లో రిజర్వేషన్ల కోసం ఎటువంటి నిబంధన లేదని స్పష్టం చేశారు. 2005లోనే ఆమోదం లభించిందని గుర్తు చేశారు. కాగా వివిధ మంత్రిత్వ శాఖల్లో 45 మంది జాయింట్ సెక్రటరీలు, డైరెక్టర్లు, డిప్యూటీ సెక్రటరీలను లేటరల్ ఎంట్రీ పద్ధతిన రిక్రూట్ చేయడానికి ఈ నెల 17న యూపీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసింది. అంటే ఎటువంటి పరీక్ష లేకుండా నేరుగా కాంట్రాక్ట్ బేసిస్పై వీరంతా ఉన్నత పదవుల్లో నియామకం అవుతారు. దీంతో ఈ విధానంపై ఎన్డీఏ మిత్రపక్షమైన ఎల్జేపీ పార్టీ సైతం అసంతృప్తి వ్యక్తం చేసింది. రిజర్వేషన్లను లాక్కోవాలనే ప్రణాళిక విఫలం Mallikarjun Kharge. Lateral entry notification రద్దు తమ ఆందోళనతోనే ప్రభుత్వం వెనక్కి తగ్గిందని కాంగ్రెస్ చీఫ్. ఓకే, ఇదంతా మొత్తం మీద లేటరల్ ఎంట్రీ నియామకాలు రద్దు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఒక లేఖను కూడా యూపీఎస్సీకి రాయడం అయితే జరిగింది. ఇక మరో హెడ్డింగ్, నేడు రేపు ఇంజనీరింగ్ కాలేజీలో స్లైడింగ్. ఒకే కళాశాలలో బ్రాంచ్ మారిన ఫీజు రియంబర్స్మెంట్కు అర్హులే. వెబ్సైట్ ప్రవేశాల కమిటీ కన్వీనర్ శ్రీ దేవసేన. రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీల్లో అంతర్గత స్లైడింగ్ అంటే ఒకే కాలేజీలో బ్రాంచ్ మార్పులకు అవకాశం. ప్రక్రియ బుధవారం ప్రారంభం కానుంది. ఈ మేరకు వెబ్సైట్ ప్రవేశాల కమిటీ కన్వీనర్ సాంకేతిక విద్యాశాఖ కమిషన్ శ్రీ దేవసేన మంగళవారం ప్రకటన విడుదల చేశారు. బుధ గురువారాల్లో అంతర్గత స్లైడింగ్ చేసుకునేందుకు అవకాశం ఉందని తెలిపారు. ఒకే కాలేజీలో స్లైడింగ్ ద్వారా బ్రాంచ్ మారిన అర్హులైన విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్కు అర్హులేనని స్పష్టం చేశారు. ఈ నెల 24న స్లైడింగ్ సంబంధించిన సీట్లను కేటాయిస్తామని వివరించారు. అలాట్మెంట్ ఆర్డర్లను డౌన్లోడ్ చేసుకుని అదే నెల 25 వరకు కాలేజీలో రిపోర్ట్ చేయాలని సూచించారు. ఇతర వివరాల కోసం మొత్తానికైతే 23వ తారీఖు, అదేవిధంగా 22, 23 ఈ 2 రోజులలో ఇంటర్నల్ స్లైడింగ్ అంటే అదే కాలేజీలో ఏమైనా గ్రూప్ మారాలనుకుంటే మారడానికి అవకాశం అయితే ఇచ్చారు. 24న సేమ్ రిపోర్ట్ 24 నుంచి సీట్లను కేటాయిస్తారు. 25 రోజు అలా జాయిన్ కావాలి.
గ్రూప్ 1 మెయిన్స్కి స్పోర్ట్స్ కోటాలో ఇద్దరు అర్హులు. ఫలితాలను ప్రకటించిన టీజీపీఎస్సీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనంతరం ప్రకటించిన కమిషన్ అక్టోబర్ 21 నుంచి 27 వరకు మెయిన్స్ పరీక్షలు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు నేను ఒక వీడియో చేసిన మన ఛానల్లో ఉంది, క్లియర్గా ఉంది, ఒకసారి చూడండి, చాలా క్లియర్గా ఉంది. దీనికి సంబంధించి ఇద్దరిని మాత్రమే ఇగో 242401712 అనే నెంబరు, 242402685 నెంబర్. ఈ నెంబర్ అయినా ఆల్రెడీ ఇంతకుముందు ఉన్న ఏదైతే క్వాలిఫై అయ్యారో ఆ క్వాలిఫై ఉన్న దాంట్లోనే ఉన్నాడు, ఆల్రెడీ లిస్ట్లో ఉన్నాడు. ఈ 31,382లో first number candidate already qualify అయిన క్యాండిడేటే. ఇప్పుడు ఇంకో నెంబర్ వచ్చి జాయిన్ అయింది, అంటే 31,383 అయింది ఇప్పుడు మెయిన్స్కు. 31 వరకు ఇంటర్ ప్రవేశాలు. ఇంటర్ మొదటి సంవత్సరంలో ప్రవేశాల గడువును ఇంటర్ బోర్డు మరోసారి పొడిగించింది. 24-25 విద్యా సంవత్సరానికి రెండో విడత ప్రవేశాల గడువును ఈ నెల 31 వరకు పొడిగించింది. తాజా గడువు ముగిసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో పొడిగించబోమని స్పష్టం చేశారు. ఇంకా లాస్ట్ 31 అని చెప్తారు. ఇంటర్ బోర్డు గుర్తింపు పొందిన కళాశాలల వివరాలను ఇక్కడ ఇచ్చినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో పొందుపరిచారు. తల్లిదండ్రులు, విద్యార్థులు ఆయా కళాశాలలో మాత్రమే ప్రవేశాలు పొందాలని సూచించారు. 22, 23 తేదీల్లో దోస్త్ ఇంట్రా స్లైడింగ్. డిగ్రీ మొదటి సంవత్సరంలో చేరిన విద్యార్థుల సౌకర్యార్థం రెండో విడత అంతర్గత కాలేజీ స్లైడింగ్కు అధికారులు అవకాశం కల్పించారు. ఈ మేరకు ఉన్నత విద్యామండలి చైర్మన్, కళాశాల విద్యాశాఖ కమిషన్ షెడ్యూల్ విడుదల చేశారు. విద్యార్థులు ఈ నెల 22, 23 తేదీల్లో వెబ్ ఆప్షన్లు ఎంచుకోవచ్చని ఈ నెల 24న సీట్లను కేటాయిస్తారు. సేమ్ ఇంజనీరింగ్ సంబంధించింది ఇవే డేట్స్, తర్వాత దోస్తుకు సంబంధించింది కూడా ఇవే డేట్స్, వెబ్సైట్ అదేవిధంగా దోస్తుకు సంబంధించి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో మంచిగా అనిపిస్తే ఖచ్చితంగా షేర్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. Thank you.